మొత్తము యూపీఏ గవర్నమెంట్ లో సోనియా గాంధీ గారిని ప్రధానమంత్రిని రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి కావాలని అడిగిరు కానీ మన్మోహన్ సింగ్ గారిని మంచి పరిపాలన అందించారు ఈరోజు ప్రధానమంత్రి పదవి కోసం ఎల్కే అధ్వాని అడిగొచ్చిన మోడీ గారు అమిత్ షా గారు మీకు విలువలు ఉన్నాయని అడుగుతుంది కాంగ్రెస్ పార్టీ ఏ రోజైనా ఏ దయతో అయితే బీజేపీ అధికారానికి వచ్చిందో ఎల్కే అద్వానీ ద్వారా ఒక్క రోజు కూడా ఎల్కే అద్వాని ప్రధానమంత్రి చేయాలి లేదా అద్వాని రాష్ట్రపతి చేయాలి అని ఎప్పుడైనా ప్రధానమంత్రి మోడీ ఎప్పుడైనా హోమ్ మినిస్టర్ అమిత్ షా గారు ఎప్పుడైనా మాట్లాడిన సందర్భం ఉందా అంటే మీకు విలువలు ఉన్నాయా కాంగ్రెస్ పార్టీ అడుగుతున్నది అదే సోనియా గాంధీ రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి మీరు తండ్రి అని నేను వచ్చంటే వద్దు దేశ ప్రజలకు ఒక మన్మోహన్ సింగ్ లాంటి నాయకుడిని ప్రధానమంత్రి చేస్తాను చేసిరు అది సోనియా గాంధీకి రాహుల్ గాంధీకి మీకు మోడీకి అమిత్ షాకి బిజాపు ఉన్న తేడా నాగలోగానికి నక్కకు నాగలో ఉన్న తేడా బీజేపీ నాయకులారా మీరు నక్కలు పదవుల కోసం మీరు ఎన్నెన్న కుట్రలు చేస్తారు సోనియా గాంధీ రాహుల్ గాంధీ అంత గుణం ఏంటిది మన్మోహన్ సింగ్ ని ప్రధానమంత్రిని చేసిన గొప్ప గుణం నువ్వు అద్వాని ప్రధానమంత్రి చేయగలవా పదిహేను సంవత్సరాలు అయింది పదిహేనవ సంవత్ పదకొండవ సంవత్సరము ఈ పదిహేడు నువ్వు ఎప్పుడైనా అద్వానీ దయంతో బీజేపీ అధికారానికి వచ్చింది అని అధ్వాని వెళ్ళకే అద్వాని ఎప్పుడైనా ప్రధానమంత్రి చెయ్యాలని నీకు అనిపించిందా ఆ గుణాలు నీకున్నాయా బీజేపీ నాయకులారా ఎక్కడ పోయింది ఆర్ఎస్ఎస్ నేను ఆర్ఎస్ఎస్ అడుగుతున్నా ఆ రోజు ఎల్కే అద్వాని మీరు రథయాత్ర ద్వారా బీజేపీ కోసం వాడుకున్నరే మరి ఈ రోజు వెళ్తే అధ్వాని ప్రధానమంత్రి చేయడానికి కుటీల రాజకీయాలు కుతంత్రాల రాజకీయాలు ఈ రోజు బీజేపీ ఆర్ఎస్ఎస్ చేస్తుంది అనేది మన కన్న ముందు కనబడుతున్నది కానీ సోనియా గాంధీ ఈరోజు యావత్ భారతదేశంలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు నాయకులందరూ కూడా రాహుల్ రాహుల్ గాంధీ గారి నాయకత్వాన్ని బలపరుస్తూ వారి నాయకత్వాన్ని అండగా మేము ఈ ఈరోజు సంగారెడ్డిలో ఈ సెంట్రల్ గవర్నమెంట్ పోస్ట్ ఆఫీస్ ముందు ధర్నా కార్యక్రమం చేయడం జరుగుతుంది ఇక్కడ చేయడం జరిగింది ఇప్పుడు చేస్తున్నాము ఇది రాహుల్ గాంధీ గారి యొక్క నాయకత్వానికి భారతదేశ ప్రజలు అండగా ఉన్నారనకి నిదర్శనమే ఈ యొక్క ధర్నా మీకు ఒక విషయాన్ని తెలియజేస్తున్నా రాహుల్ గాంధీ గారికి ఆస్తులు కొదవనా రాహుల్ గాంధీ గాంధీ సోనియా గాంధీ ఆస్తులకు వాళ్ళ లక్షల కోట్ల ఆస్తులు దేశ స్వాతంత్రం కోసం ఇచ్చిన వాళ్ళే వాళ్లకు ఈ డబ్బుల కోసం మీరు ఎరికిస్తారా ఇంత నెల ఎంతో యాభై కోట్లు ఎంతో ఆ పేపర్లు అవకతవకలు జరిగినాయి అని వాళ్ళు ఆరోపించి మీకు ఒకరు చూపెడతా ఫోటో చూపెడతా చూడండి మీరు లాల్ నెహ్రూ లాల్ నెహ్రూ తండ్రి లాల్ నెహ్రూ ఆయన అడ్వకేట్ స్థిరాస్తులు ఉన్నలు ఆయన ఢిల్లీలో అహ్మదాబాద్ ఢిల్లీలో నెహ్రూ గారు పుట్టినప్పుడు ఎలాంటి బంగ్లాలో ఉండడో మీకు చూపిస్తా ఫోటో ఆయన ఎలాంటి బంగ్లాలో పుట్టిండు ఏ బంగ్లాలో పెరిగిండు చూపెడతా చూడండి ఈ ఫోటోలో ఇందిరా గాంధీ గారి యొక్క తండ్రి రాహుల్ గాంధీ గారి యొక్క మున్ ముత్తాత తాత ముత్తాత ముత్తాత అంటే మోతిలాల్ నెహ్రూ తాత అంటే జవహర్ లాల్ నెహ్రూ నెహ్రూ గారు పుట్టిన బంగ్లా ఇది ఇది నెహ్రూ గారు పుట్టిన బంగ్లా పెరిగిన బంగ్లా ఇది ఇప్పుడు ఈ రెండు బంగ్లాలు ఇందిరా గాంధీ గారు ప్రభుత్వానికి దేశ ప్రజలకు అంకితం ఈ బంగ్లాల్ని కూడా ఈ రెండు బంగ్లాలు నెహ్రూ గారు పుట్టిన రెండు బంగ్లాలు దేశ ప్రజలకు అంకితం చేసి ఇచ్చేసి మీరు పెట్టిన స్కాము నేను ఒక స్తంభం కాదు ఇలా ఇలా దర్వాజాలు కలుపుకుంటే అయితే ఇలా స్తంభాలు దర్వాజాలు కలుపుకుంటే ఎవరైనా బుద్ధుల్లోనే పెడతారా ఇది ఎవరన్నా ఇంత జ్ఞానం ఉన్నదా ఎవరైనా తెలుగులో పెడతా అరే వాళ్ళ ఆస్తులు వాళ్ళ ఇష్టంతో దేశానికి ఇచ్చిర్రు మీరేనాయనా మొన్న మొన్న ఒట్టి ప్రధానమంత్రులు అయ్యి సోనియా గాంధీ రాహుల్ గాంధీ మీద మీరు కేసులు పెడుతున్నారు వేంద్రా ఇది ఎక్కడ లేవురా బాబు ఇంత దుర్మార్గమా ఆర్ఎస్ఎస్ బీజేపీ యొక్క కుట్ర ఇంత విషమా అందుకే ఇప్పుడునే కాదు మీ బాడీలో మీ బుర్రలో మొత్తం విషాలు నింపుకున్నారు మహాత్మా గాంధీ నుంచి మొదలుకుంటే ఈ రోజు రాహుల్ గాంధీ వరకు వాళ్ళని ఏ రకంగా ఇబ్బంది పెట్టాలి ఏ రకంగా వాళ్ళని నాశనం చేయాలని కుట్ర చేస్తున్నది బీజేపీ ఆర్ఎస్ఎస్ అని చాలా స్పష్టంగా కాంగ్రెస్ పార్టీ తెలియజేస్తుంది ఇవన్నీ నిజాలు ఇవన్నీ నిజాలు ఏది ఏమైనా రాహుల్ గాంధీ గారు వెనుక అడుగు వెయ్యరు ముందడిగే వేస్తాడు రాహుల్ గాంధీ గారు దేశ ప్రజల కోసం దేశ ప్రజల ప్రజల భద్రత కోసం దేశ ప్రజల కోసం మరి సోనియా గాంధీ ఈరోజు రాహుల్ గాంధీ గారు రాహుల్ గాంధీ గారి ముత్తాత ముత్తాత ఆస్తులు దారం చేసిండు తాత దారం చేసిండు నాయనమ్మ ఇందిరా గాంధీ వాళ్ళ చరిత్ర ఎక్కడా మీ చరిత్ర ఎక్కడా మీకు బిజెపి నాయకుల మీకు ఏమన్నా చరిత్ర ఉన్నదా ఒకటే తెలుసు రాముని లేపాలి ఓట్లు వేసుకోవాలి కృష్ణుని లేపాలి ఓట్లు వేసుకోవాలి హనుమంతుని లేపాలి ఓట్లు వేసుకోవాలి ఇది ప్రజలు ప్రజలు గమనించాలి మీ దేశ ప్రజల బాగుండాలని వాళ్ళ ఇందిరాగాంధీ గారు రాజీవ్ గాంధీ గారు ఈ రోజు వాళ్ళు త్యాగాలు చేసిరే రాహుల్ గాంధీ సోనియా గాంధీ గారు త్యాగాలు చేస్తున్నదే ఇది ఎవరి కోసం దేశ ప్రజల కోసం తెలంగాణ రాష్ట్ర ప్రజల కోసం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల కోసం దేశంలోని ప్రజల కోసం త్యాగాలు చేస్తున్నారు వాళ్ళు ఇది ప్రజలు గమనించే రాహుల్ గాంధీ ఆయన దేవుడు మొక్తాడు ఇందిరాగాంధీ మొక్తుంది మొక్కింది రాజీవ్ గాంధీ మొక్కాడు అరే దేశంలో మీరే మొక్తారా దేవుడు ఎవడు మొక్కడా ఏం చేద్దాం ప్రజలు అట్లా ప్రజలు కూడా కొంత ఇందులో తొందరపాటు ఉంది మాటలు ఈ రోజు రాహుల్ గాంధీ సోనియా గాంధీ త్యాగాల కుటుంబం త్యాగాల చరిత్ర సోనియా గాంధీ రాహుల్ గాంధీ గారు కుటుంబం త్యాగాల చరిత్ర బీజేపీ నాయకుల మీకు ఒక్క చరిత్ర ఉండే చెప్పి మీ నిజం మీరు నిరూపించుకోండి వాళ్ళకి కూడా హల్కగా దొరికింది ఈడి నడ్డం పెట్టుకోవాలి ఏదో వంగలు పెట్టి కేసులు చెయ్యాలి మొత్తం మీద సోనియా గాంధీ రాహుల్ గాంధీ ఈ ఇబ్బంది పెట్టాలి ఇవన్నీ కుట్రలు రెండు పోటు వాళ్ళ అధికారాన్ని దుర్నియోగం చేస్తున్నారు వాళ్ళ అధికారాన్ని అడ్డం పెట్టుకొని ఈ రోజు వెనక నుంచి ప్రధానమంత్రి మోడీ గారు అమిత్ షా గారు ఆర్ఎస్ఎస్ ఈ రోజు సోనియా గాంధీ రాహుల్ గాంధీ గారిని ముందు నుంచి కొట్లాడలేక వెనుక నుంచి పొడిచి చంపాలని చూస్తున్నది రాజకీయంగా అని కాంగ్రెస్ పార్టీ చాలా స్పష్టంగా తెలియజేస్తుంది ఇంత మంచి కుటుంబాన్ని త్యాగాల కుటుంబాన్ని ఇందిరాగాంధీ గారు రాజీవ్ గాంధీ గారు త్యాగాల కుటుంబం ఒక్కరోజు కూర్చోడం అనే విలువ లేని మీరా ఆ కుటుంబం గురించి మాట్లాడేదని అడుగుతున్నా విలువలు లేని రాజకీయం నీతి నిజాయితీ లేని రాజకీయం ఈరోజు కేంద్రంలో బిజెపి మోడీ అమిత్ షా చేస్తున్న ఇది దేశ ప్రజలు రాష్ట్ర ప్రజలు గమనించాలి కాబట్టి ఈరోజు సంగారెడ్డిలో దేశం మొత్తంలో ఈరోజు సంగారెడ్డిలో సెంట్రల్ గవర్నమెంట్ ఆఫీస్ పోస్ట్ ఆఫీస్ ముందు సోనియా గాంధీ రాహుల్ గాంధీ గారికి మద్దతుగా వారి నాయకత్వంలో బలంగా ఉండాలని ప్రతి కార్యకర్త ప్రతి నాయకుడు వాళ్ళకి అండగా ఉన్నారని దేశ ప్రజలు వాళ్ళకి అండగా ఉన్నారు ఉంటారు ఉన్నారు అందులో భాగమే ఈ ఈరోజు సంగారెడ్డి పోస్ట్ ఆఫీస్ ముందు ధర్నా కార్యక్రమాన్ని చేయడం జరుగుతుంది వాళ్ళ గుణము శత్రువును కూడా వాళ్ళు నష్టం చేయరు ఆ గుణము వాళ్ళ వాళ్ళ పుట్టుక సోనియా గాంధీ రాహుల్ గాంధీ వాళ్ళ పుట్టుక దేశ ప్రజలే కాదు శత్రు కూడా వాళ్ళు నష్టం చేయరు శత్రు కూడా ఏమి అనరు వాళ్ళు ఒకవేళ అట్లా చేసేది ఉంటే ఆ రోజు మోడీ గారి మీద అమిత్ షా గారి మీద మరి ఆ రోజు ఈడీ వాళ్ళని ఉపయోగించకపోరా కానీ ఆ గుణం వాళ్ళకు కాదు ఆ గుణగణాలు వాళ్ళకు లేవు పాము కరువనికొస్తే వస్తే కూడా పామును కూడా